అందరికీ Sri Lalitha Vasthu Jyothishyalayam తరపున హార్దిక స్వాగత సుమాంజలు అర్పించుకుంటూ, ఈ యొక్క మహాలయ పక్షాలలో ఏ రోజున పితృదేవతలకు తర్పణాధికాలు, శ్రాద్ధకర్మలు, అదేవిధంగా పిండ ప్రదానాలు ఆచరిస్తే ఎటువంటి ఫలితాలు పొందుతా పొందగలరో సవివరంగా వివరిస్తూ క్రమంగా మేము మీకు వివరించడం జరుగుతోంది. ఇక ఈ మహాలయ పక్షంలో పద్నాలుగవ రోజున అనగా భాద్రపద బహుళ చతుర్దశి రోజున ఎవరైతే తమ పితృదేవులను మనస్వారా స్మరించుకొని ఆరాధిస్తారో వారు శ్రద్ధతో శ్రాద్ధకర్మలు, తర్పణాధికాలు, అదేవిధంగా పిండ ప్రదానాలు చేయగలుగుతారో అటువంటి వారికి శత్రుపీడ నశింపబడుతుంది, ఆయుధాల వలన విజయం చేకూరుతుంది, భయం నశిస్తుంది. కావున ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఆ రోజున చక్కగా మీరు పితృకార్యాలను నిర్వహించగలరని లలితా వాస్తు జ్యోతిష్యాలయం తరపున విన్నవించుకోవడం జరుగుతుంది.